ధనుర్మాసము ఇరవై ఆరవ రోజు ఇరవై ఆరవ పాశురము. మాలే మణివண்ணా మార్గళి నీరాడువాన్ మేలయ్యార్ షేய்వనగళ్ వేண்டுవన కేட்டிయేల్ జ్ఞానత్తై ఎల్లాం నడుంగ మురల్వన పాలన్న వண்ணత్తు ఉన్ పాంచజన్యమే పోల్వన శంగంగళ్ పోయిప్పాడుడయ్యనవే శాలపెరుం పరయ్యే పల్లాండి శయిప్పారే కోల విళక్కే కొడియే విధానమే ఆలినిలయ్యాయ్ అరుళేలొరెంబావాయ్. ఆశ్రిత వాత్సల్యము గల స్వామి మణివర్ణ, మా పూర్వీకులు పెద్దలు అనుష్ఠించిన రీతిలో మార్గశీర్ష వ్రత స్నానము చేయ సంకల్పించిన మాకు కావలసిన పరికరములు ఏవని అడిగినచో చెప్పెదము వినుము. భూమండలమంతయు కను కంపించునటుల దద్దరిల్ల చేయునటుల ధ్వనించడి నీ చేతి శంఖము పాంచజన్యముతో సరివచ్చు శంఖములు వెడల్పు లోతు వైశాల్యము ధ్వనిగల పెద్ద ఢంకా మంగళ దీపము ధ్వజము చాందిని ఓ వటపత్రశాయి ఇవి అన్నీయు అనుగ్రహించుము. ఇది అద్వితీయమగు మా వ్రతము.